Happy money morning all of you. So session start చేద్దాం. Get ready. 2, 1. Hands రెండు రబ్ చేయండి, గట్టిగా రబ్ చేయండి. వాటి మీ కళ్ళు మీద పెట్టుకోండి. వాటి మీ శరీరం అంతా పాస్ ఆన్ చేసుకోండి. ఎక్కడైతే మీకు పెయిన్ ఉందో అక్కడ కూడా పెట్టుకోండి. ఇప్పుడు మీ రెండు అరచేతులు చూస్తూ నెమ్మదిగా కళ్ళు తెరవండి. And drink some water. కొద్ది వాటర్ తాగండి.
Happy money morning sir.
Happy money morning అండి.
ఈరోజు బాగుంది సార్. అసలు నిన్న మొన్న అసలు మీరు చెప్పింది ఏం నాకు అసలు ఏం వినిపించలే. కామ్గా సైలెన్స్ గానే కూర్చుంది అంతే.
ఓకే.
అదే నన్ను చూసుకోవడం అదొక్కటే సరిపోయింది. కానీ ఈ రోజు అయితే నాకు స్పష్టంగా కనిపించింది.
మీ ఏం కనిపించిందండి?
ఈరోజు మనం ఈరోజు బ్లూ కలర్ కార్ లో వెళ్ళినాం మనం.
ఓకే.
ఎయిర్పోర్ట్ కి అక్కడ ఏరోప్లేన్ ఎక్కినాం. పట్టు వస్త్రాల మా సారు, నేను, మా ఆయన గోల్డ్ చైను, రింగులు, నేను టమాటా కలర్ శారీ ఉన్ను థిక్ కలర్ బార్డర్.
ఓకే.
అంత మంచిగా హుందాగా మంచిగా ఏరోప్లేన్ లో మంచిగా ఇద్దరం ఒకటే కాడ కూర్చోవడం, తినడం. మళ్ళా అక్కడ టెంపుల్ కి వెళ్ళి అక్కడ అందరం మనమందరం ఉన్నాం. ఈరోజు అందరం కనిపించినాం.
ఓకే అండి.
ఈరోజు అందరం కనిపించినాం. ఆడ గోత్రాలు చెప్పించి అన్ని అది పంచామృతాల అభిషేకం నేను మా ఆయన మీ ఇద్దరం కలిసి చేసేసినాం.
ఓకే అండి.
మళ్ళీ తర్వాత మళ్ళా రిటర్న్ మళ్ళా వచ్చేటప్పుడు అంతకుముందు చెప్పినా కదా సార్, మేము ఒక విలేజ్ తీసుకొని అక్కడ హాస్పిటల్ కానీ అవన్నీ చేస్తామని చెప్పలేదు. అయ్యో షాపింగ్ ఏం లేదు, అవే డబ్బులన్నీ అన్ని బ్యాగులలో పెట్టుకొని మిమ్మల్ని కూడా ఎమ్మడే పట్టుకొని పోయినాం.
నేనెందుకు?
అంటే అక్కడ శంకుస్థాపన చేయాలి కదా, హోమం చేసుకొని.
Okay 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 okay. Thank you, thank you.
అదే అది ఎక్కడ అంటే అది మూలుగు దిక్కు పక్క పల్లెటూరు అది.
ఓకే.
అక్కడ సేమ్ మళ్ళా పోయిన తర్వాత అక్కడ మెయిన్ హాస్పిటల్ లేదు. హాస్పిటల్లో మెయిన్ అక్కడ ఏంటిది, మీరే దగ్గరుండి అది శంకుస్థాపన చేపించారు. శంకుస్థాపన మా ఆయన మీ చేత దగ్గరుండి చేపించిండు. మన ఎంబడి సరోజన అంటే వీళ్ళందరూ వచ్చేసారు శంకుస్థాపనకి.
Very good. Very good.
వచ్చేసినాం. మళ్ళా తర్వాత ఏంటిది, అక్కడనే హాస్పిటల్ దగ్గరనే హోమం చేసిర్రు మీరే. మనమంతా చుట్టూ కూర్చున్నాం, మీరే హోమం చేసిర్రు.
<chuckles> చేద్దామండి.
మీరే హోమం చేసిర్రు. ఇక తర్వాత ఇక సరోజన అంటే ఇక ఆమెకు ఏదో ఇక మాకు కూడా అక్కడ వర్క్ ఉంటది కదా అనేసి మళ్ళీ మిమ్మల్ని తీసుకొని పోయారు. ఇంకా
Very good.
మిమ్మల్ని తీసుకొని పోయారు. ఇక మళ్ళీ తర్వాత ఇక వెంటనే అక్కడక్కడనే ఇక మా ఆయన హాస్పిటల్కి ఇక మళ్ళీ లేట్ చేయొద్దు అనేసి ఇటుక, సిమెంట్, రాడు ప్రతి ఒక్కటి అన్ని తీసుకొచ్చి తెప్పించిర్రు వెంట వెంటనే అన్ని.
ఓకే అండి.
ఆ పునాదితో సహా వెంట వెంటనే తీపిచ్చిండు. తీపిచ్చిన తర్వాత పనులన్నీ ఒక 6 మంత్స్ 8 మంత్స్ లో అన్ని పూర్తయ్యేటట్టు చేసిండు. ఇంకా ఓపెనింగ్ కాలేదు, అన్ని కలర్లు అవి ఇవన్నీ. ఇంకొకటి ఏంటిదంటే హాస్పిటల్ ను గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ కూడా చేయించిండు మా ఆయన అన్ని దగ్గర ఉండి.
Very good.
మా సొంతగా డబ్బులు కట్టించి మళ్ళా తర్వాత హాస్పిటల్ కు ప్రతి ఒక్కటి గవర్నమెంట్ నుంచి అందేలా రిజిస్ట్రేషన్ కానీ ప్రతి ఒక్కటి మెడిసిన్, ఎమర్జెన్సీ, పిల్లల వాటి ప్రతి ఒక్కటి ఇంజనీరింగ్ తోటి దగ్గరుండి కరెక్ట్ డిజైన్ చేపించిండు అన్నట్టు, ఎవరికి ఏమి ఇబ్బంది లేకుండా.
అదే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అండి.
అదే అన్ని చేపించి.
అన్నీ ఉంటాయి కదా!
Female general, male general, children's the special ప్రతి ఒక్కటి అక్కడ విలేజ్ లో వాళ్ళకందరికి ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యారట.
Very good.
ఇంకా అది కలర్స్ అవన్నీ ఇంకా అన్ని అయిపోయినాయి. ఒక మెడిసిన్, ఆపరేషన్ సంబంధించిన ఇన్స్ట్రుమెంట్స్ రావాలి. ఇక అక్కడ కొన్ని రోజులు మా ఆయనకు నాకు వర్క్ వచ్చు కాబట్టి ఇక డాక్టర్స్ కొంచెం వచ్చేదాకా మేమే ఇద్దరం అక్కడ ఉండి దగ్గరుండి చూసుకుంటాం అన్నమాట. ఇంకా ఓపెన్ కాలేదు. ఈ ఓపెన్ కు రేపు ఎల్లుండో రిబ్బన్ కటింగ్ చేయాలి. ఇక మళ్ళీ మీరే వచ్చి మళ్ళీ హోమ్ మళ్ళీ చేయించిన తర్వాత అన్ని స్టార్టింగ్.
Thank you.
ఈ రోజైతే ఖచ్చితంగా అదైతే జరిగింది సార్, అంతే. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే నాకు ఈరోజు ఈ 2-3 రోజుల 2 lakhs very main important.
Very good.
అవి మళ్ళీ తర్వాత వచ్చినట్టు కూడా నాకు అనిపించింది.
Very good.
ఈరోజు కొంచెం అన్ని బాగా జరిగినాయి సార్.
సూపర్.
ఈరోజు ఈవినింగ్ హైదరాబాద్కి వెళ్తాం సార్.
Very good. Happy journey.
ఎల్లుండి ఎగ్జామ్ ఉంది. ఎల్లుండి ఎగ్జామ్ ఉంది. ఇక రేపు ఎగ్జామ్ సంబంధించిన అవన్నీ అక్కడ చూసుకోవాలి. అదే నాకు మస్తు అసలు నిన్నంతా బాగా మూడ్ ఆఫ్ ఉంటుండి, అసలు ఎందుకు అసలు మంచిగా అనిపించలే, ఎందుకు సార్ ఫోన్ లిఫ్ట్ చేస్తలే, ఆ టికెట్ వస్తుందా రాదా అన్న దాని మీదనే ఎక్కువ ఫోకస్ పెట్టి చేసిన. అసలు మీకే కాల్ చేద్దాం అనుకున్నా, సార్ ఫోన్ లిఫ్ట్ చేయకపోతే మీకు ఫోన్ చేద్దాం అనేసి ఫిక్స్ అయినాం నేను మా ఆయన. కానీ కాకపోతే ఆ సార్ ఫోన్ లిఫ్ట్ చేసిర్రు.
<chuckles>
లిఫ్ట్ చేసిన తర్వాత అంతా ఓకే అయిపోయింది.
ఓకే అండి.
కానీ మా ఆయన అయితే బాగున్నాడు సార్. మంచి పట్టు వస్త్రాలల్లా, ఆయన గోల్డ్ చైను, <laughs> ఆయన బ్రేస్లెటు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ! మా ఆయనైతే మస్తున్నాడు. నాకన్నా మా ఆయన బాగున్నాడు అట్లా.
అవునా?
ఆ!
అంటే ఆయన నచ్చకుండానే పెళ్లి చేసుకున్నారా మీరు?
సార్?
ఆయన నచ్చకుండానే పెళ్లి చేసుకున్నారా ఆయన్ని?
ఆ! లేదు లేదు సార్.
<chuckles> నచ్చాయి కదా!
చెప్తున్నా.
ఇప్పుడు ఇలా ఉంటే అప్పుడు ఇంకా బాగుండుంటారు కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
హ్మ్.
అంతే సార్.
Very good. ఇప్పుడు ఎంతసేపు నా మొగుడు, నా మొగుడు, నా మొగుడు, నా పిల్లలే కానీ మీ గురించి మీరు ఆలోచించరా? హ్మ్.
అంటే
ఆడవాళ్ళకున్న వీక్‌నెస్ ఇదే. ఆయన బాగున్నారు. గోల్డ్ ఏసుకున్నారు, రింగులేసుకున్నాడు, అన్నీ ఏసుకున్నారు బానే ఉంది.
<laughs>
మరి మీకేది గోల్డు?
నేను కూడా ఏసుకున్నా సార్. నేను కూడా ఏసుకున్నా.
ఆ! మరి మరి చెప్పాలి కదా!
నేను కూడా గాజులేసుకున్నా. అసలేంటివి నాకు ఈ పట్టీలన్నా, వడ్డాణాలన్నా చాలా ఇష్టం. అవన్నీ కూడా నేను పెట్టుకునే ఉన్నా.
హ్మ్. Very good.
ఆ నగలు గాని అవన్నీ నాకు కమ్మ బుట్టాలంటే, స్టోన్ బుట్టాలంటే, వైట్ స్టోనియి అంటే చాలా ఇష్టం.
హ్మ్.
అవన్నీ ఏసుకొనే ఉన్నా. అట్లా.
Very good.
కానీ కాకపోతే హాస్పిటల్ అయితే మాకు తగ్గట్టు మంచి డిజైన్ చేపించుకొని, కానీ గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ కోసం అయితే అదైతే కొంచెం మా ఆయన తెలివితోటి ఈజీగా చేపించిండు.
ఓకే. అంటే మనం చేసే పని మంచిదైనా పర్మిషన్స్ ఆటోమేటిక్‌గా వచ్చేస్తాయండి.
హ్మ్.
నమస్తే గురుగారు.
అంత పెద్ద మంత్రి ఆ! నమస్తే అండి.
ఇప్పుడు మళ్ళీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మళ్ళీ కొత్తగా వచ్చింది, ఇది ఎక్కడి నుంచి కట్టుడు?
<chuckles> అర్థం కాలేదండి.
<chuckles> ఆల్రెడీ కట్టేసినావు కదా!
ఇప్పుడు ఆమె విజన్ లా మళ్ళీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టాలి కదా పెద్దది.
హుహు. అవుతదండి.
ఇది ఒకటి మళ్ళీ కొత్త యాడ్ అయినట్టుంది.
యాడైతే మంచిదే కదండీ. ఎందుకంటే
అయితే అంతకుముందు స్టార్టింగ్‌లో అది ఏంటి, నేను ఈ సెషన్‌లో కాదు పోయిన సెషన్‌లో నేను అనుకోలేదా? అది అట్లనే పెండింగ్ ఉండే. అట్లా.
కట్టి పడేయండి
ఆ!
చేద్దాం.
పడుంటది ఓ పక్కన. నష్టమేముంది? అవునా?
అవునవును, కట్టుడే.
ఇప్పుడు ఇప్పుడు సంగీత గారు
సార్.
మీరు మనసులో ఒక కోరిక రాసుకున్నారు.
హ్మ్.
అది చిన్నది. మీకు 2 lakhs కావాలి, అర్జెంట్ కావాలి.
హ్మ్.
అవునా?
హ్మ్. హ్మ్.
అది మీ సబ్‌కాన్షియస్ మైండ్‌లో స్టోర్ అయింది.
హ్మ్.
ఇప్పుడు మీరు విజన్ ఏదైతే వచ్చిందో హాస్పిటల్ అనేది, ఇది మీ సూపర్ కాన్షియస్ మైండ్‌లో స్టోర్ అయింది.
హ్మ్.
మొన్న ఎక్స్‌ప్లెయిన్ చేశాను కదా! ఏవైతే మనకి దీర్ఘకాలిక కోరికలు అవన్నీ సూపర్ కాన్షియస్ స్టోర్ అవుతాయి.
హ్మ్. హ్మ్.
అది నెరవేరి మీకు ఎదురొచ్చింది కాబట్టి చిన్నది ఆటోమేటిక్‌గా నెరవేరిపోద్ది.
హ్మ్.
కాబట్టి ధీమాగా ఉండండి. దారి దొరుకుతది. ఓకేనా?
Okay sir.
All the best.
Thank you sir.
కట్టండి. నేను వస్తాను. <chuckles> విజయలక్ష్మి గారు.
Sir, happy money morning sir.
Happy money morning అండి.
హ్యాపీ కార్తీక సోమవారం కూడా.
సార్ ఇవాళ okay sir, thank you sir.
Last సోమవారం కదా ఈరోజు.
అవునండి.
ఉపవాసం చేస్తున్నారా?
చేస్తున్నామండి.
చేయండి, గట్టిగా చేయండి. సాయంత్రం బలంగా తినండి.
సరే సార్.
చెప్పండి.
సార్ ఇవాళ ఓంకారం చెప్పేటప్పుడు శివలింగం ముందు కూర్చున్నామండి.
ఓకే.
కూర్చొని మెడిటేషన్ చేస్తున్నాము. దాంట్లోంచి శివుడు వచ్చేసి భరతనాట్యం చేస్తున్నాడండి.
Very good.
అలా వచ్చింది.
ఆయన శివతాండవం చేసినట్టున్నారు ఆయన.
శివతాండవం చేస్తాడు. శివతాండవం.
శివతాండవం చేస్తున్నారు.
Very good.
ఓంకారం అయ్యేంత వరకు అలాగే ఉంది. మీ టోన్ వచ్చేసి డమరకం వాయించుతారే అలా వినపడుతుంది.
ఓకే, సూపర్ అండి.
అలా వచ్చిందండి ఇవాళ. అది ఫర్గివ్నెస్ చెప్పేటప్పుడు బాబా గారి డ్రెస్ లో వచ్చారండి. ఆ ఫేస్ చూస్తేనేమో మీరు
అవునా?
వచ్చేసి వచ్చేసి మీరు అనగానే ఇంకా కాళ్ళ మీద పడి పాదాభివందనం చేసేసారండి. ఇంకా అప్పుడు ఒళ్ళంతా వైబ్రేషన్ వచ్చేసింది.
Very good.
అలా వచ్చింది.
వస్తుంది ఆటోమేటిక్గా.
అక్కడ కార్లో వెళ్ళాము, ఏరోప్లేన్ అంతా ఎంజాయ్ చేసాం బాగా. గుళ్ళో కూడా అభిషేకం చేయించేటప్పుడు అందరూ కనిపించారండి. చక్కగా అన్ని కోరికలన్నీ చెప్పుకున్నాము. నా గోల్ కూడా చెప్పుకున్నాను, అది కూడా నెరవేరినట్టు వచ్చింది. చాలా ఇవాళ వైబ్రేషన్ గా అంతా చెప్తున్నా కూడా ఒళ్ళంతా గూస్ బంప్స్ వస్తుందండి.
వస్తుందండి.
చాలా హ్యాపీగా ఉందండి ఇవాళ. ఇవాళ మనీ కౌంటింగ్ చేసామండి. అదంతా గుళ్ళకి డొనేషన్ ఇచ్చామండి. ప్రతి గుడికి వెళ్తాం, డొనేషన్ రాయడం.
Very good.
ఇవాళ అలా పిల్లల చేత అందరి చేత చేపించారండి. ఇవాళ షాపింగ్ ఏం లేదండి, అంతా అదే. ఇంకా
గోల్డ్ కొన్నారు కదా?
కొన్నామండి.
అవునా? మరి అంతే హ్యాపీ కదా.
ఓకే సార్. ఇంకా
ఓకే అండి. జనరల్ గా ఇప్పుడు సంగీత గారు ఊహించుకున్నారు చూసారా? వాళ్ళ ఆయన గారు ఫుల్ చైన్లు ఉన్నాయి, గోల్డ్ ఉన్నదని చెప్పి ఆవిడకుందని ఊహించారు కదా, అలా మీరు కూడా ఊహించండి, మీకు కూడా గోల్డ్ వస్తుంది.
Okay sir.
నాకు 5 రింగులు ఉన్నాయి 5,000కి, 2 బ్రాస్లెట్లు ఉన్నాయా పెద్ద కింద, అవునా? 2 చైన్లు ఉన్నాయా? యాక్చువల్ నాకు ఉన్నాయి 3 చైన్లు అండి, 3 బ్రాస్లెట్లు, అది ఇంకా పెద్దది అది. మొత్తం రింగులు 10 రింగులు అండి. వీటి టోటల్ కాస్ట్ 30 లక్షలు. 30 లక్షలు బాధ మొత్తం అప్పులు తీరిపోతాయి. <laughs> సో నేను కూడా ఊహించుకున్నాను కాబట్టి నాకు రియల్గా వచ్చేసింది గోల్డ్.
కాబట్టి మీరు కూడా గోల్డ్ ఊహించుకోండి.
Okay sir.
రెగ్యులర్గా 2 చైన్లు, 2 బ్రాస్లెట్లు వేసుకుంటారు. కడియం ఇప్పుడు ప్రెజెంట్ జనరల్ ఫ్యాషన్ అండి ఇప్పుడు. 5 రింగులే పెట్టుకుంటాం. కానీ ఫంక్షన్ అంటే మొత్తం 3 చైన్లు వేస్తాం. 2 బ్రాస్లెట్లు ఉంటాయి. అది వేరే బ్రాస్లెట్ అండి. 3 బ్రాస్లెట్లు, 3 చైన్లు, 10 గోల్డ్ రింగులు. జస్ట్ 30 లక్షలు ఖర్చు అవుద్ది. తప్పేముంది? 30 ఉంటాయి కదా, కొనేసుకోవడమే. రోజు కొనం కదా. ఆ తర్వాత వచ్చి డబ్బు ఏం చేస్తాం? స్థలాలు కొంటాం, ఇల్లు కొంటాం, కార్లు కొంటాం. కాబట్టి ఊహించుకుంటే తప్పులేదండి. ఊహించుకుంటే నిజం అవుద్ది. 1 ఇయర్ బ్యాక్ నేను ఊహించుకున్నాను, నాకు వచ్చిందా లేదా 9 మంత్స్లో? కాబట్టి ఖచ్చితంగా హ్యాపీ ఫీల్ అవుతూ ఊహించుకుని కంపల్సరీ వచ్చేస్తుంది. ఓకేనా? మీకు, మీ ఆయన గారికి, మీ పిల్లలకి కూడా గోల్డ్ వస్తుంది.
Okay.
All the best.
Okay sir, thank you అండి.
ఓకే అండి. సరోజ గారు.
Happy morning sir.
Happy money morning అండి.
ఈరోజు సార్, ఈరోజు ఫర్గివ్నెస్ అదేంటి క్షమాపణలు మా పెద్దమ్మకు మా పెద్దనాన్నకి చెప్పుకున్నా సార్.
ఓకే అండి.
నన్ను బాధించే వాళ్ళకి వాళ్ళకి చెప్పుకున్నాను ఈరోజు. తర్వాత ఓంకారం చదివేటప్పుడు చాలా చేసేటప్పుడు సార్ చాలా ప్రశాంతంగా ఉంది అంతా, ఇక్కడంతా చాలా ప్రశాంతంగా ఉంది. లాస్ట్లో మటుకు సార్ ఏనుగు కన్ను కనిపించింది సార్. ఏనుగు ఇట్లా నిల్చొని ఇట్లా ఉంది, ఒకటే కన్ను, లెఫ్ట్ సైడ్ ఒకటే కన్ను కనిపించింది లాస్ట్ లో, మన ఓంకారం అయిపోతుంది అనంగా లాస్ట్ లో.
ఓకే అండి.
ఆ తర్వాత యాజ్ యూజువల్ గా మనం వెళ్ళాం కార్లు, ఏరోప్లేన్ దిగే దగ్గర అందరం ఫొటోస్ దిగాం సార్ ఈరోజు. ఎప్పుడు Photos ఏం దిగలేదు, అందరం మిమ్మల్ని పెట్టుకొని అందరం ఫొటోస్ దిగాం సార్.
Very good. మాతో సెల్ఫీలు దిగారా?
సార్
మాతో సెల్ఫీలు దిగారా?
అందరం కలిసి గ్రూపు, తర్వాత సెల్ఫీ, గ్రూప్ ఫోటో దిగాము.
వెరీ గ్రూప్ ఫోటోలు దిగారు. Very good.
తర్వాత ఎవరి ఇష్టం వాళ్ళు సెల్ఫీ దిగారు సార్.
దిగుతారండి.
అగా కానీ మనం యాజ్ యూజువల్ గా ఏరోప్లేన్ వెళ్తా ఉంటే పైన అది ప్రకృతి అదంతా చాలా రోజు ఎంజాయ్ చేస్తాం సార్. నాకు ఈ ప్రకృతి అంటే ఇష్టం, రోజు ఎంజాయ్ చేసాం, వెళ్ళాం మనం. అక్కడ గోత్రనామాలు చదువుకొని చెప్పాము కదా సార్ అందరూ యాజ్ యూజువల్ గా ఫస్ట్ మీరు తర్వాత నేను చేసిన తర్వాత అందరు చేస్తుంటే లోపల వాళ్ళదంతా అయిపోయే వరకు నేను మెడిటేషన్ చేసుకుంటూ కూర్చున్నాను పక్కన. అందరు అయిపోయిన తర్వాత మనం ఇంకో శివలి అటు వెళ్ళాం కదా సార్ బోట్లో.
అవునండి, మమలేశ్వరం.
అసలు మహలేశ్వరం వెళ్ళినప్పుడు అసలు బోట్లో మస్తు ఎంజాయ్ చేశాం సార్. నీళ్ళల్లో చేతులు పెట్టి అసలు చిన్న పిల్లల లెక్క మస్తు ఎంజాయ్ చేసుకొని నీళ్ళు చల్లుకుంటా బాగా అనిపించింది సార్.
వెరీ
అయితే మీరు ఈ రెండు శివలింగాలు చెప్పేసరికి నాకు కాళేశ్వరమే గుర్తొచ్చింది సార్.
ఓకే అండి.
అక్కడ ఇక్కడ ఈ రోజు 2 శివలింగాలు చూసాము. మళ్ళా అది మామూలుగా ఊహించుకున్నది అక్కడ లాస్ట్ సోమవారం కదా సార్ ఈ రోజు మన కార్తీక మాసంలో.
అవునండి. అవునండి.
అక్కడికి వెళ్ళి అక్కడ గుడి బయట కూడా మనం ఫొటోస్ దిగామంట సార్, గ్రూప్ ఫొటోస్ అందరం కలిసి. తర్వాత రిటర్న్ అయ్యాము. ఈరోజు బ్లూ శారీ పింక్ కలర్ అంచు సార్. ఈరోజు పట్టు చీర. సార్ అక్కడికి వచ్చిన తర్వాత మామూలుగా మనీ కౌంట్ చేసిన తర్వాత ఇది సార్ ఏంటి అది మన హోమము వెనక హోమం జరుగుతుంది అన్నారు కదా సార్.
అవునండి.
అప్పటి వరకు మస్తు చలి ఉండే నాకు, బాగా చల్లగా ఉండే. ఆ హోమంలో ఇట్లా చేతులు పెట్టండి వేడి వస్తుంది మంచిగా అనేసరికి అసలు నా బాడీ మొత్తము హీట్ అయిపోయింది సార్. అసలు చలే లేదు అసలు. మొత్తం బాడీ లోపల ఇట్లా హీట్ వచ్చినట్టు అయిపోయి చలి లేదు ఇంకా. ఇంకా మామూలుగానే ఇవాళ బాగా ఆవలింతలు వచ్చేసారు. ఒక 10 ఆవలింతలు వచ్చాయి అనుకుంటా మార్నింగ్ నుండి స్టార్ట్ అయినప్పటి నుండి ఇవాళ బాగా ఆవలింతలు వస్తున్నాయి. ఎందుకో ఎప్పుడు లేదు ఆవలింతలు నాకు, ఈ రోజే వస్తున్నాయి సార్. అక్కడ నుండి మనం కాళేశ్వరం సార్.
ఏం పర్వాలేదండి, ఏం కాదు.
సరే అయితే కాళేశ్వరం వెళ్ళాం సార్. వెళ్ళి అక్కడ అభిషేకం చేయించాము ఇవాళ లాస్ట్ అని. వెళ్ళేటప్పుడు మస్తు చెట్లు, చుట్టూ చెట్లు ఉంటాయి కదా, మస్తు అదే వాటిని ఆస్వాదించుకుంటూ వెళ్ళాం సార్. అక్కడ చేసిన అదే అభిషేకం అది చేయించిన తర్వాత ఈరోజు ప్రొద్దున్నే వెళ్ళాం కాబట్టి మామూలుగా ఇంట్లో నుండే టిఫిన్ ప్రిపేర్ చేసుకొని వెళ్ళాం సార్. ఇడ్లీ తీసుకొని వెళ్ళాము. అదే అభిషేకం అయ్యి అంత దర్శనం చేసుకొని 4 నందులు ఉంటాయి కదా సార్, అవి దర్శనం వాటిని దర్శనం చేసుకొని అదంతా గుడి మొత్తం తిరిగేసి 4 గోపురాలు అవన్నీ చూసి తర్వాత బయటకు వచ్చేసి చెట్లలో ఇది టిఫిన్ చేసేసి మా ఫామ్ హౌస్ వచ్చాం సార్. అక్కడికి వచ్చి వచ్చిన తర్వాత అక్కడ కుండలలో వంట చేసుకున్నాం సార్. మా పిల్లలు మా మనవరాళ్ళు కూడా మస్తు సరదా అనమాట. మా పెద్దమ్మకి బాగా సరదా కుండలలో చేసుకోవటం అంటే. నేను చేస్తా నేను చేస్తా అనేసి నా ఎమ్మటే ఉంది ఆమె. ఆమె పన్నీర్ కూర అంటే ఇష్టం సార్, చిన్న ఆమెకేమో కాకరకాయ అంటే ఇష్టం. వాళ్ళిద్దరి చేత వండించా, ఆమెకు ఆ కూర ఈమెకి ఈ కూర, అది కుండలలోనే వండుకున్నాం సార్. వండుకొని తినేసాం అక్కడ. తినేసిన తర్వాత గోల్డ్ షాప్కి వెళ్ళాం సార్. నేను అమ్మవార్లు వెండి ఉన్నాయి, అమ్మవార్లకి గోల్డ్ చైన్ తీసుకుంటా అని చెప్పా కదా సార్, అవి తీసుకున్నా సార్ ఈరోజు. అమ్మవార్లకి చిన్న చిన్న ఇంతింతే చైన్స్ సరిపోయేంత చిన్నవి తీసుకున్నాను. తర్వాత వెంకటేశ్వర స్వామికును ఆంజనేయ స్వామికి రాముల వారికి ఇది జంజనం వేస్తారు కదా సార్, అది తీసుకున్నాను గోల్డ్ది. వాళ్ళ ముగ్గురికి జంజనం తీసుకున్నాను సార్. తీసుకొని నేనేమో తులంన్నర పెట్టి చిన్నది ఇది నల్లపూసలు సార్, ఇక్కడ వరకే ఉంటది, నాకు అది చాలా ఇష్టం.
నల్ల పూసలండి.
షార్ట్ నల్ల పూసలు తీసుకున్నా సార్. తులంన్నర పెట్టి తీసుకున్నా. ఎప్పుడు మెడలో వేసుకొని ఉంచుకోవచ్చని అది తీసుకున్నాను. అక్కడ నుండి మేము అంతకుముందు వెళ్ళేటప్పుడే మధ్యలో పిల్లలది అనాథాశ్రమం చూసాము. అంతకుముందు వెళ్ళేటప్పుడు చూస్తే అప్పుడే బిస్కెట్స్, ఫ్రూట్స్ తీసుకొని వెళ్ళాం పోయేటప్పుడే. మళ్ళీ వచ్చేటప్పుడు అక్కడికి వెళ్ళాం సార్. పిల్లలది ఆశ్రమానికి వెళ్ళి పిల్లల చేత బిస్కెట్స్ అవి ఫ్రూట్స్ ఇప్పించాను పిల్లలందరికీ. అక్కడ కూడా మంచిగా చెట్లు అవి ఉన్నాయి. అక్కడ మస్తు ఎంజాయ్ చేశారు పిల్లలు కూడా, కొంచెంసేపు ఆడుకున్నారు. అక్కడ ఎంజాయ్ చేసిన తర్వాత యాజ్ యూజువల్ గా పార్క్ వచ్చాం సార్. పార్క్ లో కూడా ఆడుకున్నారు పిల్లలు ఉయ్యాల అది. నేనేమో గడ్డిలో నడిచాను. అక్కడ పార్క్ లో గడ్డి ఉంటుంది సార్, మస్తు గడ్డిలో నడిచాను. ఇక ఆ తర్వాత ఇక అందరం కలిసి ఇంటికి వచ్చేసాం సార్. ఈరోజు చాలా హ్యాపీ సార్. ఈ రోజు కూడా హ్యాపీనే. కానీ ఆవలింతలే బాగా వచ్చాయి సార్ ఇవాళ, ఎందుకో మరి అర్థం కాలేదు, బాగా వచ్చాయి. అయితే మనం ఓంకారం చేసేటప్పుడు ఇక్కడ వెనక ఇట్లా చెదలు వస్తే ఎట్లా ఉంటది సార్, ఇట్లా ఇట్లా అట్లా అనిపించింది సార్. అదే ఓంకారం బంద్ అయిపోయిన తర్వాత పోయింది.
ఓకే.
కాకపోతే ఈ మెడలే కొంచెం బాగా లాగుతున్నట్టు అనిపించింది. మెడ నొప్పే ఉంది కానీ అది పోయింది సార్. అది అయిపోయిన తర్వాత పోయింది. Thank you sir. పట్టు చీరలు, క్యాష్, మనీ అవన్నీ ఇస్తున్నందుకు thank you, thank you so much sir.
ఈ 21 డేస్ లో మీలో నెగటివ్స్ అన్ని క్లియర్ అవుతాయండి. ఎమోషనల్ బ్లాకేజ్ పోతాయి. మొన్నటి వరకు మా సంగీత గారికి విజన్ కనపడలేదు.
అదే సార్.
ఎప్పుడైతే నెగిటివ్ క్లియర్ అయిందో ఆటోమేటిక్ కనిపించడం లేదా. కాబట్టి నేను హీల్ చేస్తాను, కానీ మీరు ధీమాగా ఉండండి. ఓకేనా?
అయితే మీరు చెప్పారు కదా సార్, అమ్మది ఫోటో అది పెట్టుకొని చెయ్యండి, అదే పెయిన్స్ కి చేయండి అని చెప్పారు కదా సార్.
Thank you. చెప్పండి. అవునండి.
3 డేస్ అవుతుంది నేను అమ్మది పెట్టుకొని హోపోనోపోనో చేస్తున్నా. అమ్మది చూస్తూ పెయిన్స్ హీలింగ్ అవ్వాలని చేస్తున్నా సార్.
ఓకే అండి.
కొంచెం కొంచెం మంచిగా అనిపించింది సార్.
21 డేస్ ఫినిష్ చేయండి, మొత్తం తగ్గిపోద్ది.
మంచిగా.
ఓకేనా? అది గ్రాడ్యువల్ గా తగ్గుతుందండి.
అదే సార్. కానీ చాలా వండర్ సార్ అది. అంటే మీరు చెప్పటం, నేను స్టార్ట్ చేయటం ఇవాళ fourth day sir. Fourth day మీరు చెప్పిన రోజు నుండి స్టార్ట్ చేస్తున్నాను.
okay అండి. వెరీ గుడ్ అండి.
చాలా మంచిగా అనిపించింది సార్. అమ్మని చూస్తుంటే కూడా నా పక్కనే ఉన్నట్టు అనిపించింది.
మీకు చిన్నప్పుడు విషయాలు గుర్తొస్తుంటాయండి.
అవును సార్.
ఆ విషయాలు గుర్తొచ్చినప్పుడు మీకు హ్యాపీగా హ్యాపీనెస్ పెరుగుతుంది.
అవును సార్.
ఎప్పుడైతే హ్యాపీనెస్ పెరిగింది, బాధ బయటికి పోతుంది.
అదే.
చాలా సింపుల్ లాజిక్. చేయండి, 20 డేస్ ఫినిష్ చేయాలి, మొత్తం పోతుంది.
Thank you sir.
ఓకేనా? ఓకే అండి, thank you. కోటి అమ్మగారు, గంట నుంచి వెయిటింగ్. చెప్పండి. ఆడియో మ్యూట్లో ఉందండి, అన్మ్యూట్ చేయండి.
నమస్తే సార్. మణిమణి.
నమస్తే అండి. Happy money morning.
ఓంకారం చెప్పుకున్నప్పుడు అసలు నాకు తెలియలేదండి. మరి నిద్రపోయింది తెలీదు. మీ ఎదురుగా ఉన్నానో అసలు ఏమైపోయానో కూడా తెలీదు. అయిపోయే ముందు మెలకువ వచ్చింది, తెలిసింది.
ఓకే.
అదొకటి. ఇక ఇంక గుళ్ళు ఇవన్నీ తిరిగాం గానీ కాళ్ళు బాగా లాగేసినాయండి చురుకులు. మనిషిని ఒకే చోట కూర్చోనీయకుండా కదులుతా ఉన్నానన్నమాట అట్లా.
ఓకే అండి.
బాడీ. అది మిగతా దర్శనం అంతా బాగానే జరిగింది. ఇక పోతే ఈరోజు ఏముంది, డబ్బులు కౌంటింగ్ బాగా జరిగింది. రెడ్ సూట్ కేసులో పెట్టుకున్నా డబ్బులన్నీ.
Very good.
ఈ లైట్ కలర్ పట్టు చీర తీసుకున్నా ఈరోజు.
ఓకే.
వైట్ గోధుమ కలర్ కాంబినేషన్ లో తీసుకున్నా. బాగుంది. ఫ్లైట్ జర్నీస్, బోట్ జర్నీ అంతా బాగానే ఎంజాయ్ చేసాము. కానీ ఈ చురుకులు మాత్రం ఉన్నాయి కాస్త, కాళ్ళు నొప్పులు.
అవి తగ్గుతాయండి, ఏం కాదు.
ఇక డబ్బు కౌంట్ చేసి సూట్ కేసులో పెట్టుకున్నాను. అక్కడ మీకు ఇచ్చేసి మిగిలిన గుళ్ళకి, గోశాలకి ఇచ్చానండి 2 చోట్ల.
Very good.
గోశాల డబ్బులు ఇచ్చాను. ఇంకా మిగతాయి గోల్డ్ షాప్కి వెళ్ళాలి అని అనుకుంటున్నాను. ఇంకా అయిపోయింది.
వెళ్ళండి, ఫుల్ కొనండి. ఓకేనా?
<chuckles> ఓకే సార్.
ఎందుకంటే గోల్డ్ అనేది రోజు రేటు పెరుగుతుంది కానీ తగ్గదు కదండి.
<chuckles> అప్పుడు
ఎప్పుడో స్టార్టింగ్ 2000 3000 ఉండేది. ఈ రోజు ఎంత భయంకరంగా పెరిగింది.
మళ్ళీ వాళ్ళకి ఇచ్చేసాము. అది అయిపోయింది. కావాల్సిన వాళ్ళకి ఇచ్చేసాము. మిగిలిన డబ్బులు మా మనవడికి ఒకటికి బైక్ కొనుక్కోవటానికి డబ్బులు ఇచ్చాను.
Very good.
ఇక మేము ఆడవాళ్ళం గోల్డ్ షాప్కి వెళ్ళామన్నమాట, మా అబ్బాయి మేము అందరం.
ఫుల్ కొనండి, పండగ ఉంది కదా ముందు ముందు, రెడీ చేసుకోండి కావాల్సిన గోల్డ్ అంతా.
అది సార్ ఇక పెద్దగా మరీ ఇది లేదు, మరీ డౌను లేదన్నమాట. ఈరోజు బాగానే ఉంది.
జనరల్ గా ఒక రోజు ఒకలా ఉంటుంది, ప్రతిరోజు అలా ఉండదండి. మన నెగిటివిటీ బయటకి ఎప్పుడైతే పోతుందో మన ఫీలింగ్ మారిపోతుంటుంది. ఆ ఫీలింగ్ మాత్రం హీలింగ్.
21 డేస్‌లో కంప్లీట్ అయిపోతుందండి.
మన బ్యాచ్‌లో అందరికంటే నాకే నెగెటివ్ ఎక్కువున్నట్టే అనిపిస్తుందండి.
నేను తీస్తానండి.
నాకే ఇంకా <chuckles> అది.
ఉంటే నేను తీస్తాను. ఎందుకు టెన్షను? ఇప్పుడు మీరు పడుకోండన్నారు.
ఆ!
పడుకుంటే మీకు తెలియలేదన్నారు. పడుకున్నట్టు అనిపిస్తుందన్నారు. పడుకుంటే మంచం మీద పడుకుంటారు కదా! దుప్పటి కప్పుకుంటారు కదా!
ఆ!
కూర్చొని అలా ఎందుకుంటారు?
ఆ! లేదు లేదు. మళ్ళీ కూర్చొనే ఉన్నా, మళ్ళీ మీ ఓంకారం వింటూనే ఉన్నాను గానీ, నాకు అప్పుడే అయిపోయిందా అనేది అనిపించిందనమాట.
అదే. హ్మ్.
ఏంటప్పుడే
యాక్చువల్‌గా మీరు కూర్చొనున్నారండి. మీకు ట్రాన్స్‌లోకెళ్లారు మీరు.
హుహు.
మనం ఎప్పుడైతే ట్రాన్స్‌లోకెళ్ళామో మనకేది వినపడదండి.
అదే.
ఏది కనపడదు. కానీ హీల్ అవుతుంటది. అదే హీలింగ్‌లో గొప్పతనం అండి.
హ్మ్.
కానీ మీరు ధీమాగా ఉండండి. వాటి గురించి పట్టించుకోవద్దు. మీ షిఫ్ట్ అంతా ఫోకస్ షిఫ్ట్ చేయొద్దు. మీకేం కావాలో అది రాసుకున్నారు కదా! అది నెరవేరుతది. ధీమాగా ఉండండి. ఓకేనా?
ఆ!
ఓకే అండి. Thank you. All the best అండి.
ఓకే.